Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి మరమరాలతో స్నాక్ ఐటమ్ అండి. చూసారు కదా మరమరాలు, దీనిని కొన్ని చోట్ల బొరుగులని కూడా అంటారు. సో వీటితో మనం స్నాక్ ఐటమ్ అయితే మంచిగా చేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ప్రాసెస్ చూద్దామా? ఈ స్నాక్ చేసుకోవడానికి నేనైతే మరమరాలు తీసుకున్నాను. మరమరాలు అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. దీంట్లోకి చిన్న కప్పు పుట్నాల పప్పు, అలాగే కొన్ని పల్లీలు, అలాగే దీంట్లోకి పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసుకోవాలి, కరివేపాకు, అలాగే ఒక కప్పు కార్న్ఫ్లేక్స్, ఇంకా దీంట్లోకి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని వేడైన తర్వాత మరమరాలని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ క్రిస్పీగానే ఉన్నాయి కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే ఇంకా క్రిస్పీగా అవి మనకి స్నాక్ అయితే మిక్చర్ అయితే టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవనిద్దాము. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక మూకుడు పెట్టుకొని పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పోపు కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్ దీంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు, పుట్నాల పప్పు ఇవన్నీ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో అవి తగులుతూ చక్కగా బాగుంటుంది. పల్లీలు కాస్త వేగిన తర్వాత పుట్నాల పప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లా వేగితే సరిపోతుంది ఇవి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాం, వేగిపోయినాయి కదా. ఇంకా పల్లీలు పక్కకు తీసేసిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి అట్లనే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో మిక్చర్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక అర నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై అయితే కారం మాడిపోతుంది కాబట్టి ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసేసుకుని, అదే పల్లీలు, కార్న్ఫ్లెక్స్, అలాగే మరమరాలు కూడా ఒకసారి మిక్సీకి కలుపుకొని దాంట్లోకి మనం పెట్టుకున్న పోపు కూడా వేసేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇది కాలుతూ ఉంటుంది కానీ అయినా కూడా మనం చేత్తోనే కలుపుకుంటే అన్నిటికీ కూడా మరమరాలు అన్నిటికీ కూడా మనం వేసుకున్న ఆ పోపు అనేది మంచిగా పట్టుకుంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి పైనుంచి కింద వరకు మంచిగా కలుపుకుంటే ఇంకా మనకి మరమరాల మిక్చర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఇట్లా అంటే పొడైపోతున్నాయి, చాలా బాగుందన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా ఫాస్ట్గా మనం ఈ మరమరాల మిక్చర్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మంచిగా కొద్దిగా వేడి తక్కువైన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ పాటు చక్కగా క్రిస్పీగా ఉంటాయి. వేడి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.